హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు వీడియోస్ అనేది పెట్టడం ఆ, టైం కుదరక పెట్టలేదు బ్రదర్. చాలా వరకు అయితే కట్టలు ప్లస్ కొన్ని వీడియోలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఉదయం వెళ్తే సాయంత్రం వస్తున్నా, మేకల దగ్గరకు అనేది వెళ్తున్నాను. ఆ, గొర్రెలు అనేది మనకి వేరే వాళ్ళకి తోలేశాను. ఎందుకంటే పిల్ల వాళ్ళు మళ్ళీ వాళ్ళు సంవత్సరం వరకు మేపుతామంటే వేరే వాళ్ళకి, మనకు సొంత గొర్రెలు అనేది వేరే వాళ్ళకి తోలేశాను. ఇంకా పోతే మేకలు అనేది ముప్పై మేకలు ఉన్నాయి బ్రదర్. ఆ ముప్పై మేకలు అమ్మాలి అనుకుంటున్నా, కానీ ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు. సరే, ఎవరైనా మేపుతాము అంటే వాళ్ళకి తోలేంత వరకైనా నేను వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉదయం మేకల దగ్గరికి వెళ్ళాలంటే సాయంత్రం ఏడు ఎనిమిది అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి. మేకలు అనేది ఈనుతున్నాయి. వాటికి పాలు పట్టించుకుంటూ, వాటికి పిల్లలకి మండ తెచ్చుకుంటూ కొంచెం బిజీగా ఉండడం వల్ల పల్లెల్లో ఇలా రైతుల దగ్గరికి వెళ్ళేసి ఆ, గొర్రెల వీడియోలు కానీ, మేకల వీడియోలు కానీ, మేక పోతుల వీడియోలు కానీ, పల్లెల్లో అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ అనేది ఆ, మన ఛానల్లో పెట్టేదానికి తక్కువ అయిపోయింది. ఇక్కడ నేను వెళ్ళాను, ఉదయాన్నే వెళ్ళా, ఎందుకంటే టైం ఉంది. ఉదయాన్నే వెళ్ళేసి ఇక్కడ తక్కువ ధరలో రైతు వారీగా అనేది మనకి తక్కువ ధరలో ఆ, మొత్తం ఈ కట్ట అనేది మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం కట్ట మనకి ఆ, అరవై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి బ్రదర్. అరవై ఎనిమిది గొర్రెలు అనేవి ఉన్నాయి. పిల్లలు మాత్రం రెండు పిల్లలు మాత్రమే వస్తాయి. మిగతా అన్ని సూటి గొర్రెలు బ్రదర్. తక్కువ ధరలో రీజనబుల్ రేటుకు ఉన్నాయి. ఇక్కడ నేను పళ్ళు అనేది కూడా కొన్ని గొర్రెలకనే చెక్ చేస్తున్నా. రెండు పళ్ళ మీద ఉన్నాయి, ప్లస్ వచ్చేసి నాలుగు పళ్ళ మీద. ఇది వచ్చేసి మనకి రెండు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఆ, ఇక్కడ నాలుగు పళ్ళ మీద ఉన్నాయి, ప్లస్ వచ్చేసి ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి మరి. పొల్లు లేని గొర్రె అంటూ ఇది ఇది నాలుగు పళ్ళ మీద అనేది ఉంది. ఇలా పొల్లు లేని గొర్రె ఏదైనా ఉందంటే తీసేసి బేరం చేసుకోవచ్చు అని చెప్తున్నారు మనకి. ఇక్కడ పొట్టేలు ఉంది కదా, పొట్టేలు కావాలన్నా మీకు ఆ, గొర్రెల ధరకి ఇవ్వరంట బ్రదర్. గొర్రెల ధరకి అనేది ఇవ్వరు. ఎందుకంటే గొర్రెలు కొంచెం పిల్లలు లేవు కాబట్టి కొంచెం తక్కువ రేటుకే ఇస్తాను. పొట్టేలు అనేది వేరే రేట్ అనేది మాట్లాడతాను. లేదు పొట్టేలు అవసరం లేకపోతే ఓన్లీ గొర్రెల వరకే తీసుకెళ్ళమంటున్నాడు. ఇది కూడా మనకి నాలుగు పళ్ళ మీద ఉంది బ్రదర్. అది వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మీద అనేది. ప్రతి గొర్రెని పట్టుకోలేదు, నాకు కొన్ని డౌట్లు వచ్చిన గొర్రెలు పట్టుకోమని చెప్పారు. రెండు పళ్ళ మీద ఉన్నాయా, నాలుగు పళ్ళ మీద ఉన్నాయా లేదా అని చూశాను. ఇక్కడ రెండు పళ్ళ మీద అనేది ఉంది. ఈ కట్ట మొత్తం మీద మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద ఉన్నాయి, ప్లస్ ఆరు పళ్ళ మీద అనేది కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ పళ్ళు అనేది మీకు ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత అనే గొర్రెలు అనేది ఉంది మనకి. నాలుగో ఈత, ఐదో ఈత అనేది ఏజ్ బార్ గొర్రెలు అయితే లేవు. ఒకవేళ ఏదైనా మీకు ఈ కట్టలో నచ్చకపోతే ఒక రెండు మూడు గొర్రెలు తీసేసి మిగతా గొర్రెలు అనేది తీసుకోవచ్చు. లేదు అరవై ఎనిమిది గొర్రెలకు పోను, అరవై గొర్రెలైనా తీసుకున్నా ఈ అరవై గొర్రెలు సెలెక్టివ్ పరంగా తీసుకుంటే మనకి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెల్లో రైతు వారీగా అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు తక్కువ ధరలు అనేది ఉన్నాయి. మనకి చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.